ముప్పై ఎనిమిదవ కీర్తన మొదటి వచనంలో నాలుగు పదాలు మాట్లాడుకున్నా నాలుగు పదాలు మాట్లాడుకున్న కోపోద్రేకము అనే మాట, ఉగ్రత అనే మాట, మరియు గద్దింపకము శిక్షింపకము అనే నాలుగు మాటల్ని మా జ్ఞాపకం చేసుకున్నాం. అందులో దేవునికి స్తోత్రం కలుగును గాక. ముందుగా ఈ కోపోద్రేకము అని చెప్పడానికి కెద్సెఫ్ అనే పదాన్ని మాట్లాడుకున్నాం. ఆ తర్వాత రెబ్యూక్ అనగా గద్దించడం అనే మాటకి యఖాక్ అనే మాట మాట్లాడుకున్నాం. ఆ తర్వాత రాత్ లేకపోతే ఉగ్రత అనే మాటకి ఖేమా, యాంగర్, రాత్, హార్ట్ డిస్ప్లెజర్ అని మాట్లాడుకున్నాం. తర్వాత టు డిసిప్లైన్ లేకపోతే ఈ యొక్క చివరి మాట శిక్షింపకము అని ఉంది కదా, ఆ శిక్షింపకము అనే మాటని యాషర్ అనగా టీచింగ్, డిసిప్లైన్, ఎడ్యుకేషన్ అని మాట్లాడుకున్నాం. ఈ నాలుగు పదాలు ఈ మొదటి వచనం యొక్క లేకపోతే మొదటి వచనాన్ని మనకి, అంతేకాకుండా మొదటి వచనం మాత్రమే కాదు, టోటల్ కీర్తన అంతటినీ ఒక గ్రహింపు, ఒక ప్రస్ ఒక ప్రత్యేకమైనటువంటి అవగాహన కలిగేలాగా ఈ నాలుగు మాటలు చేస్తాయి. ఈ నాలుగు మాటలే ప్రధానమైనటువంటి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక ఇందులో ఈ నాలుగు మాటలతో పాటు మనందరికీ బాగా తెలుసు, ఈ కీర్తన మొత్తం యొక్క లేకపోతే ఈ ఇప్పుడు చదువుకున్నటువంటి మాటల్లో అక్నాలెడ్జింగ్ అవర్ సిన్ అనగా పాపము ఒప్పుకోవడం అనేది మనందరికీ బాగా తెలిసిన వచనం. వన్ జాన్ వన్ నైన్, మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం నుంచి ఎవరినొకరు చదవండి ఒకసారి. మొదటి యోహాను పత్రిక మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం నుండి ఎవరినొకరు చదవండి.
అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. మనము పాపము లేని వారమని చెప్పుకుని ఎడల మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యము ఉండదు. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
ఎస్, ఓకే. సో మన పాపములను మనం ఒప్పుకొనుట, మన పాపములను మనము ఒప్పుకొనుట అనే మాట, ఆ పాపములు ఒప్పుకున్నప్పుడు ఆయన నమ్మక ఆయన నమ్మదగిన వాడు. అంతేకాకుండా మన పాపములను క్షమిస్తాడు అనే మాటని ఇందులో చూస్తాం. సో ఇక క్షమించే దేవుడు లేకపోతే క్షమించే రక్షకుడు అనే మాటని ఇక్కడ మనం చూస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి, పాపములు క్షమించి అనే మాటతో పాటు యాడ్ చేయబడుతున్న విషయం ఏంటంటే సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఆ మాటకి, ఈ యొక్క దుర్నీతి అనే మాటకి అన్రైచస్నెస్ అని ఇంగ్లీష్లో చూస్తాం. పాపములు క్షమించుట మాత్రమే కాదు, ఉదాహరణకి నేను క్షమించేశాను అని మాత్రమే చెప్పట్లేదు. మనం క్షమించడానికి, దేవుడు క్షమించడానికి, మన రక్షకుడైన మెస్సయ్య క్షమించడానికి మధ్య ఉన్నటువంటి తేడాను గమనించండి ఒకసారి. మనం క్షమించడానికి వెళ్ళామనుకోండి, మనకి ఎవరైనా ఎవరి మీదైనా నా కోపం ఉంది, నా కోపాన్ని బట్టి కొంచెం బాధ లేకపోతే బిట్టర్నెస్ లోపల కలిగి ఉన్నాను. నేను ప్రార్థన చేయాలి అని వెళ్ళినప్పుడు నా ప్రార్థనకి అది పెద్ద ఆటంకంగా మారినప్పుడు, సో దాన్ని నేనేం చేయాలంటే వెంటనే ఆ ప్రార్థన చేయడానికి వెళ్ళే ముందు మార్కు పదకొండు ఇరవై ఐదు వచనం చెప్ చెప్పిన దాని ప్రకారం మీరు నిలబడి ప్రార్థన చేయనప్పుడల్లా మీకు ఎవరి మీద కనుక కోపం ఉంటే వారిని అప్పుడే క్షమించండి అని.
క్షమించేస్తాం. కానీ ఇది మనం క్షమిస్తే ఆ లోపల ఉన్నటువంటి బిటర్నెస్ని క్షమించేస్తాం, పాపాన్ని క్షమించేస్తాం, ఆ యొక్క మన మీద ఉన్న మనకి ఎవరి మీద వారికి కోపానికి కారణమైనటువంటి ఆ యొక్క రీజన్ ఏదైతే ఉందో, లేకపోతే ఏ విషయాలైతే ఉన్నాయో ఆ విషయాలన్నింటినీ క్షమించేస్తాం. కానీ ప్రభు క్షమించేటప్పుడు ఎలా ఉంటుందంటే కేవలం క్షమాపణ మాత్రమే కాదు, క్షమించడంతో పాటు సమస్త దుర్నీతి నుండి పవిత్రులుగా చేయును. దుర్నీతి నుండి పవిత్రులుగా చేయుట అనే మాటకి ఒక మురికి దాన్ని మంచినీళ్ళతో కడిగినట్టుగా కడిగేయడం అని అర్థమవుతుంది. కానీ పాయింట్ ఏంటంటే దీనికి డెఫినేషన్ మన సొంత డెఫినేషన్లు కాదు, బైబిల్ డెఫినేషన్ లేకపోతే వాక్యానుసారమైనటువంటి డెఫినేషన్ ఏంటంటే దుర్నీతి నుండి తప్పించడం, దుర్నీతి నుండి పవిత్రులుగా చేయబడుట అనే మాటకి ఒక వ్యక్తి తన దుర్నీతి, అన్రైచస్ డీడ్స్ ఏవైతే లోపల ఉన్నాయో, అన్రైచస్నెస్కి కారణమైనటువంటి ఈవిల్ నేచర్ ఏదైతే ఉందో ఆ ఈవిల్ నేచర్ నుంచి కూడా ప్రభు క్షమిస్తాడు. అనగా క్షమించడం మాత్రమే పవిత్రుని చేస్తాడు, అంటే ఎడ్యుకేట్ చేస్తాడు. అనగా జ్ఞానము, వివేచన, తర్వాత ఎన్లైట్మెంట్, ఇన్సైట్ ఇవన్నీ అనుగ్రహించి ఆ యొక్క అనుభవపూర్వకంగా ఏదైతే నేను పాపిని అని ఒప్పుకుంటున్నాను, నేను పాపిని అని ఒప్పుకునేటప్పుడు నా పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపడుతూ I'm I'm really sorry అని ఆ యొక్క పశ్చాత్తాపాన్ని, నాలో ఉన్నటువంటి ఆ యొక్క బాధను ఒప్పుకున్నప్పుడు మనం కేవలం ఇప్పుడుది మాత్రం ఒప్పుకోవట్లేదు, ఈ క్షణం కోసం ఒప్పుకోవట్లేదు. ఇప్పుడు నాకు పని ఉంది, ఆ పని జరగాలంటే దేవుడు నాకు తోడై ఉండాలి. ఆ తోడై ఉండడం కోసం ఇప్పుడు వరకే దేవుడా దేవుడా అనడం కాదు, కానీ నా past tense, past, present, future అనే మూడు వర్తమాన, భూత, భవిష్యత్ కాలాలకి సంబంధించిన ఒప్పుకోలు అని మనం ధ్యానించాం. అందులో వర్తమానంలో అనగా ప్రస్తుతము, ఇప్పుడు నేను పాపిని, నన్ను క్షమించు అని మాత్రమే అనట్లేదు. పాస్ట్ టెన్స్లో ఆ పాపం గుర్తొచ్చిన ప్రతిసారి, అనగా మన భూతకాలంలో లేకపోతే పాస్ట్ టెన్స్లో గడిచిపోయిన గతంలో జరిగినటువంటి ఆ విషయాన్ని జ్ఞాపకం వచ్చిన, మన జ్ఞాపకం వచ్చిన ప్రతిసారి ఎక్కడా కూడా ప్రౌడ్, ప్రైడ్ ఫీలింగ్ ఉండకూడదు. అనగా అప్పుడు చేశాను అనే ఆ ప్రైడ్ కాకుండా ఒక పశ్చాత్తాపం, అనగా ఎలాంటి పశ్చాత్తాపం అంటే రిగ్రెట్ అంటాం దాన్ని. ఆ రిగ్రెట్ అనేది కంటిన్యూ అవ్వాలి. అంటే మన యొక్క గతం జ్ఞాపకం వచ్చిన ప్రతిసారి, ఆ పాపానికి సంబంధించిన గతానికి సంబంధించిన ఆ విషయాలు జ్ఞాపకం వచ్చిన ప్రతిసారి ఒక రిగ్రెట్ కనబడాలి ఒకటి. రెండోది ప్రజెంట్ టెన్స్, ఇక ఇప్పుడు ప్రస్తుతం నా ఎదురుకు వచ్చినా సరే నేను మరలా ఆ అన్రైచస్నెస్ థింగ్ని నేను చెయ్యను అని చెప్ చెప్పే ఒక బలమైనటువంటి ప్రస్తుత తీర్మానం, అది వర్తమానం. తర్వాత భవిష్యత్తుకి సంబంధించిన విషయాలు మన ముందు కనపడ్డప్పుడు భవిష్యత్తులోనికి వెళ్ళి ఇక ఎప్పటికీ నేను ఆ త్రోవలో నడవను, లేకపోతే ఎప్పటికీ అవి చేయను అని సంపూర్ణంగా దానికి సంబంధించిన ఒక బలమైనటువంటి తీర్మానం చేసుకోవడం. పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఈ మూడింటిని కలిపి ఒప్పుకోవడాన్ని ఒప్పుకోవడం అంటాం. ఇది ఒప్పుకోవడం మన బాధ్యత అయితే ప్రభు బాధ్యత, క్రీస్తు యొక్క బాధ్యత. ఆయన ఆ పని చేయడంలో, అనగా క్షమించే విషయంలో మరియు పవిత్రుని చేసే విషయంలో నమ్మదగిన వాడు నీతిమంతుడు. అంటే చేస్తాడో లేదో అనే అపనమ్మకం అవసరం లేదు, లేదా చేస్తాడా లేదా అని ఆయన అంటే మాట ఇచ్చి తప్పే అది కాకుండా నమ్మదగిన వాడు నీతిమంతుడు అని రాస్తుంది. తర్వాత కేవలం you are forgiven, నేను క్షమించేశాను మాత్రమే అనట్లేదు, నీ పాపాలు క్షమించబడ్డాయి అని మాత్రమే అనట్లేదు. సమస్త దుర్నీతి నుండి, అంటే దానికి సంబంధించిన రాబోయే కాలాల్లో లేకపోతే ప్రస్తుత కాలంలో దానికి సంబంధించిన ఆనవాలు కానీ, దానికి సంబంధించిన రెసిడ్యువల్స్, దానికి సంబంధించినటువంటి అవి ఏవైనా లోపలుంటే వాటిని తొలగించే విధంగా, తొలగించుకునే విధంగా ట్రైన్, ఎడ్యుకేట్, లీడ్ మూడు పనులు చేస్తారు. మరొకసారి గమనించండి ఒకసారి, మనమేమో ఒప్పుకునేవాడేమో పాపమును భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఒప్పుకుంటే, ప్రభు క్షమించే విషయంలో జస్ట్ you are forgiven, నీ పాపాలు క్షమించబడి ఉన్నాయి అని మాత్రమే కాక, నీ పాపాలు క్షమించబడి ఉన్నాయి అని మాత్రం. ఫర్ ఎగ్జాంపుల్, ఆ యొక్క పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తిని మంచంతో సహా తీసుకొచ్చినప్పుడు నీ పాపాలు క్షమించబడి ఉన్నాయి అనడం చూస్తాం. అంటే ఇక నీ పని అయిపోయింది, లేకపోతే ఇంకా నా నీకు నాకు ఏ సంబంధం లేదు అని కాదు దాని అర్థం. నీ పాపములు క్షమించబడి ఉన్నాయి, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువు అంటాడు. వాక్ అనే పదం ఏదైతుందో అక్కడ కేవలం నడవడం కాదు, కానీ హీబ్రూ భాషలో you know Jewish లాని అనగా ఆ యొక్క యూదుల యొక్క చట్టాన్ని హలక అని పిలుస్తాం. అంటే the walk అని పిలుస్తారు. అంటే నీవు లేచి, అంటే అపరాధముల చేత పాపముల చేత చచ్చిన స్థితి, బోర్ల బొక్కలో పడున్నటువంటి స్థితిలో నుండి లేచి నిలిచి నీ పరుపు ఎత్తుకొని, ఎప్పటిదాకా నిన్ను బంధించి ఉంచినటువంటి నీ పరుపు ఏదైతే ఉందో, అంటే పరుపు అంటే అది తనని బంధించి ఉంచినటువంటి అంశం, అది దాన్ని అధిగమించి దాన్ని ఎత్తుకొని వాక్, నడవాలి. నీ ఇంటికి నువ్వు నడుచుకుంటూ వెళ్ళాలి. అలా నడుచుకుంటూ వెళ్ళడం అంతేకాదు, శృంగారము దేవాలయపు ద్వారం అని ఉంది కదా, ఇక్కడ పేతురు యోహాన్లు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ప్రార్థనా కాలం ఎక్కి వెళ్ళుచుండగా ఒకడు పుట్టుకతో కుంటివాడు పుట్టుకతో కుంటివాడు వాడు కనిపించినప్పుడు చేయి పట్టుకొని నా దగ్గర ఉన్నదే ఇస్తున్నాము, నజరేయుడైన యేసు నామమున లేచి నడు అని చెప్పగానే వాడు దిగ్గున లేచి నిలిచి గంతులు వేయుచు నడవసాగిననుంది. ఆ నడుచుట అనే పదం మనకి జస్ట్ వాక్లాగా కనపడుతుంది, కేవలం నడవడం కాదు. ఆ నడవడం ఎలాంటి నడవడం అంటే walking in the law of God, spirit of law, అనగా ఆత్మ నియమంలో నడుచుట అని అర్థం. అందుకే యూదుల ఆ యొక్క న్యాయ శాస్త్రాన్ని లేకపోతే ఆ యొక్క జూయిష్ లాని మీరు సెర్చ్ చేయండి. Jewish law is nothing but హలాఖా. హ అంటే ద, లఖ అంటే వాక్ అని అర్థం. The walk అంటే ఒకడు నడవవలసిన మార్గము, దేవుని న్యాయ మార్గము, ధర్మ మార్గము, దేవుని యొక్క నియ ఆత్మ నియమము అని అర్థం. అంటే ఆయన సమస్త దుర్నీతి నుండి పవిత్రులుగా చేస్తాడు. అంటే నేను ఒక పాప సంబంధమైన స్వభావం కలిగి ఉండి పాపం చేస్తే ఆ పాపం నుండి నన్ను విడిపించడం, అనగా నీ నీ భూతకాలంలో అనగా నీ యొక్క పాస్ట్ టెన్స్లో ఉన్నటువంటి పాపమును దానికి సంబంధించినటువంటి ఏదైతే నువ్వు పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేస్తావు దాన్ని బట్టి క్షమించబడ్డావు. వర్తమానంలో మరియు భూ భవిష్యత్ కాలంలో ఆ అదే పాప సంబంధమైనటువంటి మార్గంలో నడవకుండా నువ్వు నీతి మార్గంలో నడిచే విధంగా ఆ అన్రైచియస్నెస్ నుంచి నిన్ను పవిత్రునిగా చేసే విషయంలో ఆయన నమ్మదగినవాడు. This is how Messiah యొక్క కార్యములు, మెస్సయ యొక్క క్రియలు మన జీవితంలో కనిపించే విషయాలు ఇవి. ఆయన ఒకటి ఎడ్యుకేట్, ట్రైన్, లీడ్ మూడు చేస్తాడు. ఎడ్యుకేట్ అంటే ఏది పాపమో ఏది నీతో ఎడ్యుకేట్ చేస్తాడు. తన ఆత్మ నియమం ద్వారా క్రీస్తు ఆత్మ మనల్ని నడిపించేటప్పుడు మొదటిగా ఇది పాపము ఒప్పుకొని విడిచిపెట్టి నీతి, ఇది నీతిని ఒప్పుకో, సో నీతి మార్గం ఇది అని ఒకటి ట్రైన్. ఫస్ట్ ఇది ఎడ్యుకేట్ అనగా అవగాహన కల్పించబడతాం, వాక్యము చేత అవగాహన కల్పించబడతాం. రెండు ఎడ్యుకేట్ చేయబడతాం అనగా సారీ ఎడ్యుకేట్ అనగా అవగాహన కల్పించబడడం. రెండోది ట్రైన్ అనగా దానికి అది అర్థమయ్యే విధంగా మనము కొన్ని పరిస్థితుల గుండా నడిపించబడతాం. ఆత్మ మనల్ని లీడ్ చేస్తాడు, క్రీస్తు ఆత్మ మనల్ని నడిపిస్తాడు. ఇది మా ఈ వచనం గురించి నేను మీరే నాకు చెప్పాలి, ఏమని రాస్తుందో ఎక్కడ రాస్తుందో చెప్పాలి. ఒకటి పాపంకి సంబంధించిన ఎడ్యుకేషన్, క్రీస్తు మనలో ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు. ఏం చేస్తాడంటే ఒకటి పాపానికి సంబంధించిన నీతికి సంబంధించిన ఎడ్యుకేషన్, మనకు అవసరమైనటువంటి ఇన్సైట్, మనకు అవసరమైనటువంటి ఆ యొక్క అవగాహన కల్పించడం. దాంతోపాటు ట్రైన్, ట్రైన్ అంటే శిక్షణము, ఒక రకమైన గద్దింపు, ప్రేమపూర్వకమైన వాత్సల్యంతో కూడినటువంటి గద్దింపు. గద్దింపు మాత్రమే కాదు, తర్వాత లేకపోతే అనీతి మార్గంలో నడవడానికి సంబంధించినటువంటి ఆ యొక్క పరిస్థితులను కూడా కల్పిస్తాడు. అంటే పరిస్థితులు కల్పించబడడం ట్రైన్ మాత్రమే కాదు, ఎడ్యుకేట్ ట్రైన్ మాత్రమే కాదు, లీడ్, చేయి పట్టుకొని ఏమాత్రం విడవను ఎన్నడూ ఎడబాయను అని చెప్పేసి తోడై ఉండి నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది పాపములు ఒప్పింపజేయడం, నీతిని ఒప్పింపజేయడం, ఆ యొక్క సత్య మార్గంలో లేకపోతే దేవుని మార్గంలో లేకపోతే నీతి మార్గంలో నడుస్తూ ఉండడం ద్వారా అన్రైచియస్నెస్ నుంచి క్లెన్జింగ్ అనేది జరుగుతుంది. ఆ యొక్క పాత నిబంధన కాలంలో జరిగే బలులకు సంబంధించిన విషయాలు కూడా దీనికి సంబంధించిన టీచింగ్ మనం విన్నాం. అంటే పాప పరిహారార్థ బలి, లేకపోతే దహన బలి, లేకపోతే ఈ యొక్క అపరాధ పరిహారార్థ బలి అనే బలులు ఇచ్చేటప్పుడు కేవలం పాస్ట్ సిన్స్ వరకు మాత్రమే, అంటే you are forgiven, ఇప్పటిదాకా you are forgiven అని మాత్రమే కాదు, కానీ you are forgiven once for all, నువ్వు ఎప్పటికీ క్షమించబడ్డావు. ఎప్పటికీ క్షమించబడిన వాడు ఎప్పటికీ చేయకుండా ఉండే అంత నీతి ఆపాదించబడుతుంది. సో ఎలాగది అంటే, సో మనల్ని ఎడ్యుకేట్, ట్రైన్ అండ్ లీడ్ చేయబడతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో ఇదంతా కూడా ఈ ముప్పై ఎనిమిదవ కీర్తన మనకు అర్థమయ్యేలాగా బోధిస్తూ ఉంది. ఎలాగైతే ముప్పై ఏడవ కీర్తన ఆ యొక్క దుష్టులు వారు వర్ధిల్లుతూ ఉంటే మనం ఎలాగా తప్పించుకొని, లేకపోతే దాన్ని వారిని చూసి వ్యసనపడకుండా, కోప్పడకుండా, ఈ విషయాలన్నీ ఎలాగైతే ముప్పై ఎనిమిదో కీర్ ముప్పై ఏడో కీర్తనలో రెగ్యులర్గా అదే విషయం కంటిన్యూ అయిందో, ఇందులో కూడా పాపము, అక్నాలెడ్జింగ్ the sin అనేది మొదటి అంశం. ఒకసారి పద్దెనిమిదవ వచనాన్ని జ్ఞాపకం చేస్తుంది చూడండి ఒకసారి. ముప్పై ఎనిమిదో కీర్తన పద్దెనిమిదవ వచనం, నా దోషమును నేను కప్ నేను ఒప్పుకొనుచున్నాను, నా పాపమును గూర్చి విచారపడుచున్నాను. ఆ విచారపడుట, రిగ్రెట్ అవ్వడం అనేది పాస్ట్ టెన్స్కి సంబంధించింది. అనగా గడిచిపోయిన కాలంలో నేను నోరుతో ఏది అనకూడదో అది అనేసాను, ఇదిగో తెలియక కొన్ని తప్పులు చేశాను అని చెప్పి అది జ్ఞాపకం వచ్చిన ప్రతిసారి నేను ఏమంటామంటే విచారపడుతున్నాను. ఆ విచారపడుతూ ఉండడం అనేది రిగ్రెట్ అంట. ఇది మన యొక్క పాస్ట్ టెన్స్కి సంబంధించింది. ఇది మొత్తం ఈ ముప్పై ఎనిమిదో కీర్తన మనకు జ్ఞాపకం చేసే విషయాల్లో మొదటి అంశం. Number one, acknowledging the sin. Number two, seeking God's mercy, అనగా దేవుని కనికరం, కృప కోసం వెతుక్కోవడం. ఎందుకంటే మనం ముందుగా మనం అనుకున్న ఏడు కీర్తనలు మాట్లాడుకున్నాం. ఆరు ఇలాగ ఏడు కీర్తనలు ఏవైతే జ్ఞాపకం చేశానో ఆ ఏడు కీర్తనలో ఉన్నటువంటి విషయం ఇదంతా కూడా. ఏడు కీర్తనలు కూడా అక్నాలెడ్జింగ్ the సిన్తో పాటు ఆ యొక్క సీకింగ్ గాడ్స్ మర్సీ, నీ కృప చొప్పున నన్ను కరుణించుము అనే విధంగా ఆయన కృపకి వేడుకొనుట అనేది ఆ యొక్క కృప కృప గుణాలని, కృప లక్షణాలని, ఆ యొక్క వాటిని జ్ఞాపకం చేసుకోవడం, లేకపోతే వాటిని వాటిని బట్టి అనుభవపూర్వకంగా దేవుని సన్నిధిలో వేడుకోవడం, అడుక్కోవడం అడుక్కోవడం అనగా నీ కృపకు వేడుకొనుట అంటాం కదా. ఇక మూడవది ఏంటంటే ఆ దేవుని యొక్క గుణాతిశయాల్ని నమ్ముకోవడం, ఆ యొక్క కృప గుణాల్ని నమ్ముకోవడం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక దాంట్లో ఆ యొక్క శ్రమను, వేదను, బాధన బాధ ఏవైతే ఉన్నాయో వాటిలో ఒక నావిగేషన్, అద్భుతమైనటువంటి ఒక నడిపింపును అనుభవి అడు అనుభవించుట. అనగా నా నాకున్నటువంటి ఛాలెంజెస్లో, నాకున్నటువంటి శ్రమలో నేను ఎలా నడవాలో నాకు బోధపరచబడుతుంది. ఇక అంతేకాకుండా చివరిది ఇందులో ఈ కీర్తన మొత్తంలో ఉండే ఐదవ విషయం ఏంటంటే prayer. Prayer in the situation of distress, అనగా ఇబ్బంది, బాధ, వేదనలో ఉన్నప్పుడు ఎలాంటి ప్రార్థన చేయాలి. ఈ ఏడు కీర్తనలని మన ఏదైనా సమస్యాత్మకమైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రార్థన చేయడానికి మనం అద్భుతంగా ఈ కీర్తన ముందు పెట్టుకొని మన జీవితాలకు అది అన్వయించుకుంటూ మనం ప్రార్థన చేయొచ్చు. దేవునికి స్తోత్రం. ఇవి మొత్తము ఈ ఐదు అంశాలు గుర్తుపెట్టుకోవాలి ఒకసారి. ముప్పై ఎనిమిదో కీర్తన అంతా మన జ్ఞాపకం చేసే ఐదు అంశాలు. నెంబర్ వన్, ఆ యొక్క పాపానికి సంబంధించిన పాపాన్ని మనం అక్నాలెడ్జ్ అనగా దాన్ని గుర్తించగలుగుట, దాన్ని అడ్రస్ చేయడం, నేను పాపిని అని ఒప్పుకోగలగడం, దానికి సంబంధించిన విషయాలన్నీ బోధించబడతాయి. లేకపోతే ఈ కీర్తన మనకి సహాయం చేస్తుంది. తర్వాత రెండోది, దేవుని కనికరం కోసం, కృప కోసం వేడుకోవడం, వెతుక్కోవడం, సీకింగ్ గాడ్స్ మర్సీ. తర్వాత మూడవ అంశం ఏంటంటే ఆ కృప గుణాలు, దేవుని కృప గుణాలు ఏవైతే ఉన్నాయో, గుణాతిశయాలు అంటాం కదా, మహిమ గుణాతిశయాలు, కృప గుణాలు ఏవైతే ఉన్నాయో థర్టీన్ మర్సీ అట్రిబ్యూట్స్, వాటిని నమ్ముకోవడం నమ్ముకోవడం. తర్వాత నాలుగోది వచ్చేసి ఆ మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో నావిగేషన్ నావిగేషన్ ఆ యొక్క సఫరింగ్ సమస్యలు, ఇబ్బందుల్లో వాటిలో నడిచే ఒక అద్భుతమైనటువంటి నావిగేషన్ కోసం వెతుక్కోవడం. తర్వాత ప్రేయర్ ఇన్ డిస్ట్రెస్, ఆ యొక్క వేదన బాధలో ఉన్నప్పుడు, ఆ యొక్క స్ట్రెస్లో ఉన్నప్పుడు, మన డిస్ట్రెస్లో ఉన్నప్పుడు మన దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం. దేవునికి స్తోత్రం. ఈ నాలుగు విషయాలు ప్రధానమైనటువంటి విషయాలు, మనకు జ్ఞాపకం చేసే విషయాలు. ఇక ఇందులో ఛాలెంజ్ ఏంటంటే, ఛాలెంజ్ అంటాం కదా, అంటే దీని ఇది ఈ ఈ భాగాన్ని, ఈ యొక్క మొదటి వచనాన్ని గద్దింపు శిక్షణము, శిక్షింపకము గద్దింపకము అనే మాట. ఆ గద్దింపును రిజెక్ట్ చేయట్లేదు, శిక్షను రిజెక్ట్ చేయట్లేదు. నన్ను గద్దించొద్దు ప్రభువా, శిక్షించొద్దు ప్రభువా అనట్లేదు. కానీ కోపంతో, కోపోద్రేకంతో, మహోద్రేకంతో, ఉగ్రతతో నీ కోపం వద్దు అంటున్నాడు. అంటే we are I'm ready to rebuked, నేను రెబ్యూక్ చేయబడ్డానికి, గద్దించబడ్డానికి ఇష్టపడుతున్నాను, శిక్షణం చేయబడ్డానికి ఇష్టపడుతున్నాను, కానీ అది కోపంతో కాకుండా కృపతో చేయమని చెప్పేసి వేడుకుంటా. అంటే ఇక్కడెక్కడ కూడా నా పాపాన్ని ఒప్పుకోకుండా వదిలిపెట్టట్లేదు. అలా అని చెప్పి దేవుని గద్దింపును, దేవుని శిక్షణను, ఇందాక మనం అనుకున్నాం కదా, ఆయన సమస్త దుర్నీతి నుండి పవిత్రులుగా చేయను. ఇదే మాట అపోస్తలుల కార్యగ్రంథం మూడు ఇరవై ఆరులో దేవుడు తన సొంత కుమారుని, లేకపోతే దేవుడు తన సేవకుని పుట్టించి మిమ్మును ఆ యొక్క దుష్టత్వం నుంచి తప్పించడానికి, ఆశీర్వదించడానికి మరియు దుష్టత్వం నుంచి తప్పించడానికి అని చూస్తాం. అంటే కేవలం ఆశీర్వదించడానికే క్రీస్తు మన కోసం రాలేదు. కేవలం ఆశీర్వదించడానికే కాదు, కానీ ఆశీర్వదించడానికి కారణమైన దుష్టత్వం నుంచి తప్పించబడ్డ. దుష్టత్వం నుంచి ఒకరు ఎలా తప్పించబడతారంటే without his education, training and leading, ఈ మూడు లేకుండా మనం అనుభవించలేం. అలాగే ఇక్కడ కూడా ఈ యొక్క కీర్తన అంతా కూడా మన జ్ఞాపకం చేస్తాం. ఇందులో ఉన్న పెద్ద ఛాలెంజ్ ఏంటంటే ఈ యొక్క ఒక అజంప్షన్ ఉంటుంది. ఒక ఒక అజంప్షన్ లేకపోతే ఒక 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 ఊహ, ఎలాంటి చిత్రణ ఊహ ఉంటుందంటే అజంప్షన్ అంట, ఊహించుకోవడం అంటాం కదా. ప్రతి శ్రమ, ప్రతి వేదన పాపం వల్లనే కలిగింది, మన పాపం వల్లనే కలిగింది. అయితే దేవుడిక ఎప్పుడు మనిషి ఎప్పుడు కూడా పాపస్పృహ, ఎల్లప్పుడూ నరుని యొక్క ఆలోచనలోని తలంపులోని ఊహ ఎల్లప్పుడూ చెడ్డదే. ఆ చెడ్డది అనబడుతున్నటువంటి దాంట్లోనే మనం ఉన్నాం కదా. అయితే నేను ఎప్పుడూ పాపమే చేస్తుంటాను, దేవుడు ఎప్పుడూ కోపంతోనూ ఉగ్రతతోనూ ఉంటాడు. ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోవడం, గ్రహించలేకపోవడం. You know John nine, యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం, అక్కడ ఒక గుడ్డివాడు కనపడతాడు. యోహాను సువార్తలో ఉన్నవే ఏడే ఏడు అద్భుతాలు, ఓన్లీ సెవెన్ మిరాకిల్సే ఉంటాయి. ఆ సెవెన్ మిరాకిల్స్లో ఈ గుడ్డివాడిని స్వస్థపరచడం అనేది ఒకటి. అయితే ఆ గుడ్డివాడు రోడ్డు మీద కనిపిస్తే ఆయన మార్గమున పోవచుండగా పుట్టు గుడ్డి అయిన యొక్క మనుషుడు కనపడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపం చేసెను, వీడా వీడిని కన్నవారా అని ఆయన అడుగగా, అంటే సో ప్రతి ఒక్కరి పాపానికి, ప్రతి I mean ప్రతి ఒక్కరి సమస్యకి వారి పాపమే కారణం. దాన్ని అది ఆ ఆలోచన తప్పు అని నేను చెప్పట్లేదు, కానీ కానీ దానికి చూడండి ఒకసారి మూడవ వచనంలో, యేసు వీడైనను వీని కన్నవారైనను పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపడుటకే వీడు గుడ్డివాడుగా పుట్టిన. అంటే సో ఈ భూమి మీద ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యలు లేకపోతే ఇబ్బందులు అన్నిటికీ ఎవరి పాపం కారణం కాదు అని చెప్పడం కాదు, కానీ అంతేకాకుండా అందులో ఉన్న ఒక విషయం మనకు దేవుని క్రియలు కనపడుట. దేవుని క్రియలు అనేది ఎప్పుడైనా సరే ఒక మనిషి నీతి మార్గంలో నడవడం అనేది దేవుని క్రియ. ఒక మనిషి నీతి మార్గంలో నడుచుట అనేది దేవుని క్రియ. ఇది ఇందులో మీరు ఈ తొమ్మిదో అధ్యాయంలో ఉన్న ఒపీనియన్స్ చూడండి ఒకసారి. శిష్యులు వారి ఒపీనియన్ చూడండి ఒకసారి. తర్వాత ఈవెన్ గుడ్డివాడు, గుడ్డివాడు కూడా ఏమంటాడు తెలుసా? గుడ్డివాడు నువ్వు ఎలా స్వస్థపరచబడ్డావు అని అడిగితే ఆ వ్యక్తి కూడా ఏమంటాడంటే, కళ్ళు తెరుచుకున్నవాడు, చూస్తున్నవాడు, పుట్టుకతో గుడ్డివాడేంటి ఇప్పుడు చూస్తున్నటువంటి వాడు ఏమంటాడంటే, నాకు తెలుసు నీతిమంతుడై ఉంటేనే ఇది చేయగలడు. అంటే నన్ను స్వస్థపరిచిన ఆయన పాపి కాదు. అంటే ప్రభువైన యేసుక్రీస్తు అనేవాడు అనే ఆ యొక్క రక్షకుడు ఎవరైతే నన్ను స్వస్థపరిచారో ఆయన పాపం లేనివాడు. ఎందుకంటే దేవుడు పాపుల ప్రార్థన వినడు అంటాడు. కొన్ని అజంప్షన్స్ని మనం పెట్టుకొని, అంటే గుడ్డివాని ఒపీనియన్ ఏంటంటే, ఎవడన్నా స్వస్థపరిచాడు అంటే నేను స్వస్థపరచబడింది, నన్ను ఒక పాపి స్వస్థపరచబడలే పరచలేడు. అంతేకాకుండా దేవుడు పాపి అయిన వాడు ప్రార్థన చేస్తే వినడు అనేది జగమెరిగిన సత్యం. అంటే ఈ గుడ్డివానికి తెలుసు, ఓకే, పాపం చేసిన దానివల్ల ఈ గుడ్డివాడుగా పుట్టాడు అనే ఒక ఒక అజంప్షన్లో ఉండడమే కాకుండా నీతిమంతులైన వారు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు. ఈ మాటలన్నీ అంటే వాళ్ళకి అభిప్రాయం కలగడానికి వాటికి సంబంధించిన బలమైన లోతైన పునాదులతో కూడినటువంటి ఒపీనియన్స్ ఉన్నాయి, ఇవి వారిలో ఉన్నాయి. అలా అని చెప్పి ఆ ఒపీనియన్స్ నేను కంప్లీట్గా తప్పు అని కొట్టివేయట్లేదు. కానీ అసలు విషయం ఏంటంటే వాటి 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 యొక్క వివరణ, అంటే మెస్సయ్య క్రీస్తుకు ఇవి ఎలాగా అనగా ఒక పాపిని క్షమించుట అనేది ఆయనకు మాత్రం ఎందుకు సాధ్యం, ఆయన క్షమించగలడు అనే విషయం మనకి ఆయనకు మాత్రమే ఎందుకు సాధ్యం అంటే, ఆ భూమి మీద ఒకరిని క్షమించుటకు మనుష్య కుమారుడికి అధికారం ఉంది అని రోజు అని చదువుతాం మనం. అంటే ఆ క్షమించే అధికారం ఆయనకి ఎలా కలిగింది అంటే, ఆయన కేవలం ఇక్కడ ఉన్నటువంటి ఒపీనియన్స్ అనగా దీని గురించి మాట్లాడుకుందాం మనం. సో తొమ్మిదో అధ్యాయంలో ఉన్నటువంటి ఒపీనియన్స్ ఒకసారి స్టడీ చేయండి ఒకసారి. అక్కడ ఉన్నటువంటి సద్దుకైలు లేకపోతే ఆ యొక్క టెంపుల్ అధికారులు ఎవరైతే ఉన్నారో, మందిరపు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఒపీనియన్ గమనించండి. ఈ గుడ్డివాని ఒపీనియన్ గమనించండి, శిష్యుల యొక్క ఒపీనియన్ గమనించండి. సో ఫైనల్గా ఈ యొక్క అధ్యాయంలో ఉన్నటువంటి ఒపీనియన్స్ అన్నీ ఎలాగా మెస్సయ బ్రేక్ చేయగలడో మాట్లాడుకుంటాం. సరే, ఏదేమైనా కూడా ఈ యొక్క కీర్తన మనకు నేర్పించే విషయాలు, ఆ అజంప్షన్స్ నుంచి మనల్ని బయటికి తీసుకొచ్చి ఆ యొక్క దేవుని కృప, ఆ కృపకి మూలమగు దేవుని యొక్క ఆ కృపకు మూలమగు ఆత్మ ద్వారా ఎలా ఎడ్యుకేట్ చేయబడతాం, ఎలా ట్రైన్ చేయబడతాం, ఎలా లీడ్ చేయబడతామో ఈ విషయాలు మనం ఈ కీర్తన అంతట్లో కూడా ధ్యానించబోతున్నాం. దాన్ని బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం ఈ రోజుకి. ప్రార్థన. మా పరమ తండ్రి, మా దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నా. ఈ ఉదయకాలం మరొకసారి మీ సన్నిధిని, మీ మహాకృపను బట్టి ధ్యానపూర్వకంగాను, ఇదిగో మీ దృష్టికి అనుకూలమైన, ఇదిగో మీ చిత్తానుసారమైనటువంటి ఆ యొక్క సమస్త దుర్నీతి నుండి పవిత్రత, దుష్టత్వం నుండి మళ్లించబడి మీరు అనుగ్రహించే ఆశీర్వాదం, మీరు అనుగ్రహించే క్షమాపణని పొందుకొనుట, ఈ విషయాలు మాకు బోధపడడానికి ఈ ముప్పై ఎనిమిదో కీర్తన నుంచి నాతో మాతో మీరు మాట్లాడిన విషయాలన్నింటిని బట్టి మీకు వందనాలు. ఈ వాక్యము, ఈ మాటలు మా వ్యక్తిగత జీవితాలకు మా ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా మార్చండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఏకీవించిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి స్థిరపరచండి ప్రభువా. మీ నామానికి, ఇదిగో మీ నామ ఘనత కోసం సంఘముగా, సమాజంగా మేము అలాగా ఎలాంటి మనస్తత్వాన్ని, ఎలాంటి అవగాహన కలిగి ఉండాలి మాకు బోధపరచమని వేడుకుంటూ మీ యొక్క మీ యొక్క గొప్ప నామమున దేవా వందనాలు, స్తుతులు, స్తోత్రం ఈ దినపు కృపచేత నన్ను మమ్మల్ని నడిపించమని అడుగుతూ స్తుతి, ఘనత, మహిమ, ప్రభావం మీకు ఆరోపిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి బ్రతిమాల వినయంతో వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen.